2024 November 22 నుంచి January 7, 2025 వరకు ఇండియా ఆస్ట్రేలియా మధ్య 5 టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో భాగంగా బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఆడబోతున్నారు. అసలు ఎవరి బోర్డర్ గవాస్కర్? బోర్డర్ గవాస్కర్ అనే పేరు ఎప్పుడు వచ్చింది? అసలు ఈ టెస్ట్ సిరీస్కి ఇంత ప్రాముఖ్యత ఎలా వచ్చింది? ఎప్పటి నుంచి ఈ టెస్ట్ సిరీస్ను ఆడుతున్నారు? అసలు ఈ సంవత్సరం టెస్ట్ సిరీస్లో ఎక్కడెక్కడ ఏ స్టేడియంలో ఏ టైంకి మ్యాచ్లు స్టార్ట్ అవుతున్నాయన్న విషయం పైన ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాము. అండ్ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని 1996లో స్టార్ట్ చేయడం జరిగింది ఇండియా ఆస్ట్రేలియా మధ్య. అండ్ స్పెషల్లీ టెస్ట్ సిరీస్ కోసం ఈ ట్రోఫీని డిజైన్ చేశారు. బోర్డర్ గవాస్కర్ అంటే ఆస్ట్రేలియా ఇండియాకు చెందిన ఇద్దరు క్రికెట్ లెజెండ్స్. ఆస్ట్రేలియాకు చెందిన అలన్ బోర్డర్ ఆస్ట్రేలియాకి కెప్టెన్ 1980 నుంచి 1990 వరకు కెప్టెన్సీ చేయడం జరిగింది. అండ్ ఇతని కెప్టెన్సీలోనే Australia first time ODI World Cup win అయింది. అండ్ గవాస్కర్ అనే నేమ్ను ఇండియన్ క్రికెట్ లెజెండ్ అయిన సునీల్ గవాస్కర్ నుంచి తీసుకోవడం జరిగింది. అండ్ ఈ Border Gavaskar trophy Australia England మధ్య జరిగే యాషెస్ టెస్ట్ సిరీస్కు ఏ మాత్రం తక్కువ కాదు. ఇప్పటి వరకు ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో 16 టైమ్స్ అయితే టెస్ట్ సిరీస్ ఆడారు. అందులో ఇండియా 10 సార్లు టెస్ట్ సిరీస్ గెలవగా ఆస్ట్రేలియా 5 సార్లు మాత్రమే ఈ టెస్ట్ సిరీస్ను విన్ అయింది. అండ్ ఒక్కసారి 2003లో first time Border Gavaskar trophy tie అయింది. అండ్ టీమిండియా ఈ బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఎంత ఆధిపత్యం కనబర్చేదో ఈ రికార్డ్ చూస్తేనే తెలుస్తుంది. అండ్ ఇన్ కేస్ ఒకవేళ ఈ టెస్ట్ సిరీస్ కనుక డ్రా అయితే లాస్ట్ సిరీస్లో ఎవరైతే ట్రోఫీ విన్నర్గా ఉంటారో అండ్ డ్రా అయిన సిరీస్లో వాళ్ళనే ట్రోఫీని రీటైన్ చేసుకునే అవకాశం కల్పిస్తారు. అండ్ ప్రెసెంట్ ఈ టెస్ట్ సిరీస్ అనేది నవంబర్ 22 నుంచి జనవరి 7, 2025 వరకు 5 టెస్ట్ మ్యాచ్లు అయితే ఆస్ట్రేలియాలో అయితే జరగబోతుంది. అండ్ ఈసారి ఓన్లీ టెస్ట్ మ్యాచ్లే ఉంటాయి, ఓడిఐ T20 మ్యాచ్లు అసలు ఉండవు. అండ్ ఫస్ట్ టెస్ట్ లో భాగంగా నవంబర్ 22 నుంచి నవంబర్ 26 వరకు పెర్త్ సిటీలో ఫస్ట్ మ్యాచ్ అయితే జరగబోతుంది. అండ్ ఈ మ్యాచ్ ఇండియాలో పొద్దున 7:50కు లైవ్ టెలికాస్ట్ అవుతాయి. ఇక సెకండ్ టెస్ట్ 6 December నుంచి 10th December వరకు ఇండియన్ టైం ప్రకారం మార్నింగ్ 9:30కి అడిలైట్ ఓవల్లో జరగబోతుంది. అండ్ థర్డ్ టెస్ట్ మ్యాచ్ అనేది 14th December నుంచి 18th December వరకు ఉదయం 5:50 గబ్బాలో జరగబోతుంది. అండ్ పైన రెండు టెస్ట్ సిరీస్లు మార్నింగ్ 7 తర్వాత స్టార్ట్ అయితే మిగిలిన టెస్ట్ సిరీస్ అన్ని మార్నింగ్ 5కే స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఆస్ట్రేలియాలో డిఫరెంట్ టైమ్ జోన్స్ ఉన్న కారణంగా మ్యాచ్లు అయితే డిఫరెంట్గా షెడ్యూల్ అయ్యాయి as per different cities. And number fourth test match కోసం డిసెంబర్ 26 నుంచి డిసెంబర్ 30 వరకు బాక్సింగ్ డే టెస్ట్ క్రికెట్ ఉదయం 5 గంటలకు మెల్బోర్న్లో స్టార్ట్ అవ్వబోతుంది. అండ్ ఫైనల్ టెస్ట్ మ్యాచ్ కోసం జనవరి 3 నుంచి జనవరి 7 వరకు ఉదయం 5 గంటలకు సిడ్నీలో జరగబోతుంది. ఇలా 2024-2025 Border Gavaskar trophy యొక్క షెడ్యూల్ పూర్తిగా ఇలా అయితే షెడ్యూల్ చేయడం జరిగింది. గైస్, మరి ఈసారి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ ఎవరు గెలుస్తారో కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching our video.